హాయ్, ఎలా ఉన్నారు? Welcome to awesome creators. ఈరోజు నాకు రాత్రి అన్నం మిగిలిపోయిందండి. ఏం చేయాలో అర్థం కాలేదు. ఉట్టిగా అలా అన్నం తినాలి అంటే చాలా ఇబ్బందిగా అనిపిస్తూ ఉంటుంది. మనం తినలేమన్నమాట. ఎందుకంటే చల్లగా ఉంటుంది, ప్లస్ ఏం వేసుకొని తినాలో అర్థం కాదు. అలాంటప్పుడు నేను చక్కగా ఇలా తయారు చేసేసానండి. ఫస్ట్ ఏం చేయాలంటే పెసరపప్పు ఉంది కదండి, అది మనం ఒక గుప్పెడు పెసరపప్పు, కొంచెం గుప్పెడు పెసరపప్పు అనమాట. అది తీసేసుకొని మనం చక్కగా ఇత్తడి గిన్నెలో ముందు పెసరపప్పుని ఉడకపెట్టేసుకోవాలి. చక్కగా ఉడికాక అన్నం రాత్రి మిగులుతుంది కదండి, ఈ అన్నంలో మనం కొంచెం వాటర్ వేసేసి బాగా కలిపేసుకోవాలన్నమాట. కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు పెసరపప్పు బాగా ఉడికిపోయిందండి. ఈ ఉడికిపోయిన పెసరపప్పులో ఏదైతే మనం అన్నం కలుపుకున్నామో ఆ అన్నాన్ని తీసి దాంట్లో వేసేసేయాలి. అన్నం పరబ్రహ్మ స్వరూపం అండి. ఈ తిప్పలని పొట్ట గురించే కదండి, మరి ఎందుకు వేస్ట్ చేయడం? చక్కగా ఇలాగ మనం వేడివేడిగా ఇలా తయారు చేసేసుకున్నాం అనుకోండి, చాలా చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది, అన్నం కూడా వేస్ట్ అవ్వదన్నమాట. చూసారా, అన్నం నేను ముందే కలిపేసుకున్నాను కాబట్టి అది చక్కగా ఉడికిపోయిన పెసరపప్పులో అలా వేసేసాను అనమాట. చక్కగా అలా వేసేసుకొని బాగా కలిపేసేసుకోవాలి. ఇలా బాగా కలిపేసుకున్న అన్నంలో తక్కువ పడితే ఒక చుక్క నీళ్లు పోసేసుకోండి. ఆల్రెడీ ఉడికిపోయింది కాబట్టి అన్నంతో ఇంకొక ఫైవ్ మినిట్స్ మనం ఉడకపెడితే సరిపోతుంది. ఈ ఉడికే ముందు ఏం చేయాలి అంటే దాంట్లో కొంచెం మిరియాల పొడి, అలాగే కొంచెం జీలకర్ర, అలాగే మనం తరిగి పెట్టుకున్నటువంటి అల్లపు ముక్కలు, అల్లము మనకి మిరియాలు, ఈ రెండు పొంగలికి చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. కాబట్టి అది కొంచెం జీలకర్ర వేసేసుకొని కొంచెం సాల్ట్ కూడా మనకి తగినంత సాల్ట్ కూడా వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని దాన్ని బాగా కలిపేసుకొని ఒక్క ఐదు నిమిషాలు సిమ్లో పెట్టేసేసి మూత పెట్టేసేయండి. మూత పెట్టేస్తే ఇప్పుడు ఏ వేసినటువంటి అల్లం, పచ్చిమిరపకాయలు, మిరియాలు, జీలకర్ర ఇవన్నీ ఉన్నాయి కదా, బాగా కలిసి మంచి స్మెల్గా బాగుంటుందన్నమాట. చూసారా ఎంత బాగా ఉడికిపోయిందో ఇది. ఇలాగ మనము ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసేస్తే అన్నీ బాగా కలిసి చాలా టేస్టీగా ఉంటుంది. ఇత్తడి గిన్నెలో వేసాం కదండి, చాలా చాలా మంచి స్మెల్ వస్తుందండి. అందుకే ఇత్తడి గిన్నెలో, ఎస్పెషల్లీ ఇత్తడి గిన్నెలో చేయమని చెప్పడానికి కారణం అదే అనమాట. ఇప్పుడు మనకి ఇంట్లో నెయ్యి ఉంటే నెయ్యి, లేదా నూనె అంటే నూనె, ఏదో ఏది ఉంటే అదనమాట. చక్కగా గిన్నెలో వేసేసుకొని దాంట్లో రెండు ఎండుమిరపకాయలు, అలాగే చాలామంది ఆవాలు వెయ్యరు, కానీ నేను కొంచెం ఒక ఆవాలు జీలకర్ర వేస్తున్నాను. దాంతోపాటు కొంచెం ఇంగువ, ఇంగువ కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి. కాబట్టి ఇంగువ చూసారా, ఈ కాస్త ఇంగువ వేసేసుకొని బాగా చిటపట అనాలన్నమాట. చిటపట అన్న తర్వాత దాన్ని మనం ఆ పొ ఏదైతే పొంగలుందో పొంగట్లోకి మనం దాన్ని వేసేసేయాలి.
ఇప్పుడు బాగా వేగిన దాన్ని చక్కగా ఆ పొంగట్లో వేసేసేయండి. ఆహా, గుమగుమలాడిపోతుందండి. అందుకే నేను అన్నాను ఇత్తడి గిన్నెలో చేస్తే ఆ టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. ఒక్కసారి మీరు ఇత్తడి గిన్నెలో పొంగల్ చేసి నాకు కామెంట్ పెట్టండి, చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. అసలు ఇంకా దేవుడి ప్రసాదమే అనుకోండి, అంత బాగుంటుంది. కాకపోతే నేను వేడన్నంతో వండలేదు. వేడన్నంతో వండినట్లయితే మనం నైవేద్యం పెట్టుకొని దేవుడికి పెట్టుకొని తింటాం. కానీ ఇది నేను రాత్రి అన్నం కూడా వేస్ట్ చేయకుండా మనం ఇలా కూడా చేసేసుకోవచ్చు అనమాట. చక్కగా ఇలా చేసేసుకొని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసేసుకున్నాం అనుకోండి, చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఎక్కువ నాకు ఇష్టమైన టిఫిన్స్లలో నాకు ఎక్కువ ఇష్టం పొంగలి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చూసారా ఎంత బాగా వచ్చిందో అది. ఇంకా దీంట్లో ఉంటే మనం చక్కగా జీడిపప్పులు వేసుకోవచ్చు. కొంతమంది పసుపు వేస్తారు, కానీ పసుపు బాగుండదండి. జీడిపప్పులు వేసుకుంటే చాలా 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 టేస్టీగా ఉంటుంది. అదండి ఈ విషయము. మనము అన్నం వేస్ట్ కాకుండా చక్కగా ఇలా పొంగల్ చేసుకుని టమాటా పచ్చడి చేసుకుని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మరి అందుకే ఎప్పుడైనా సరే మనం అన్నం మాత్రం అస్సలు పడేయద్దు. అన్నం మనకి వేస్ట్ కాకుండా ఇలా చాలా చాలా టేస్టీగా ఇంకా చాలా ఉన్నాయండి, అలా చేసుకొని మనం తినచ్చు. ఒక్కొక్కటి ఒక్కొక్కటి నేను మీకు చూపిస్తూ ఉంటాను. Thank you very much. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.